Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. విజయవాడలో interaction with international president district V two zero three A, V two one two A జిల్లా నేతలతో ముఖాముఖి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI న్యూస్. విజయవాడలో interaction with international president V two zero three A, V two one two A జిల్లా నేతలతో ముఖాముఖి. అంతర్జాతీయ స్థాయిలో జరిగే పరిణామాలను తమ జిల్లా నాయకులతో పంచుకొని క్షేత్రస్థాయిలో విషయాలను నేరుగా తెలుసుకునేందుకు ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కార్యక్రమాన్ని ఏప్రిల్ ఇరవై నాలుగున హైదరాబాద్లో శ్రీకారం చుట్టినట్టు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తెలిపారు. ఏప్రిల్ ఇరవై ఆరున ఆయన విజయవాడలో VCI ప్రాంతీయ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో district V two zero three A, V two one two A జిల్లా నాయకుల కోసం ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమ వేదికపై అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్తో పాటు international executive vice president Irukula Ramakrishna, international treasurer Siddha Suryaprakashrao, V two zero three A జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు, V two one two A జిల్లా గవర్నర్ కొత్తూరు ఎల్వి సతీష్ కుమార్ ఆశీస్సులయ్యారు. అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల అజరైతే గుప్తా ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేశారు. రెండు జిల్లాలకు సంబంధించిన ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా నాయకులు హాజరయ్యారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
వేసవి సెలవులు వస్తున్నందున పిల్లలలో సృజనాత్మక అంతర్లీనంగా ఉండే శక్తి సామర్థ్యాలను వెలికి తీసేందుకు Vasavi super kids online training ప్రోగ్రాంను మే రెండున తేదీ నుంచి ప్రారంభిస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు చెప్పారు. దీని తర్వాత మాస్టర్ ఆఫ్ సెరమనీ ఎంఓసీల శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పారు. ఉన్నత శిఖరాలను చేర్చేందుకు సంస్థాగత సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యత కార్యక్రమం చేపడుతున్నట్లు రవిచంద్రన్ తెలిపారు. ఇందులో భాగంగానే ఏప్రిల్ నెలలో వీకేఎస్పీ పథకంపై దృష్టి పెట్టినట్టు ఆయన తెలియజేశారు.
అక్కడ మెంబర్గా ఉండి ఆలోచిస్తున్నాను. యాజ్ ఏ మెంబర్గా నేను ఇక్కడ ఉంటే నేను ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను దాన్ని ఫుల్ ఫుల్ఫిల్ చేసినానంటే will success. అవునా కదా? మన అంగడి ఒక కస్టమర్ ఒకరు వస్తారు, ఒకటి తీసుకున్న ఒకరు వస్తారు అట్లా అంటే వాళ్ళకు ఏమి కావాలని మనం కరెక్ట్ ఎత్తి తీసినామంటే మనం బై చేసిపోతాం. సో ఆ మాదిరి we can go for it. ఆ టోలీగే ఉన్నాను సరే, ఆ నెక్స్ట్ రాబోయే ఏటీజీగా ఉన్నాను సరే, చాలా గొప్పగా ప్లాన్ చేసి ఒక్కొక్క విషయంగా ఎత్తుమొత్తం ఉన్నాము. నెక్స్ట్ మన ఎత్తుంటే వికేఎస్పి, కేజీఎఫ్ నుంచి next V K S P. V K S P is the one of the backbone of the మన ప్రోగ్రామ్. ఏ ఆర్గనైజేషన్ అది లేదు, మీకు తెలుసు, అవునా లేదా? ఆ వికేఎస్పి మోర్ దెన్ వన్ ఇయర్గా సీనియర్ వికేఎస్పీలా మోర్ దెన్ థర్టీ క్లైమ్స్ అట్లనే ఉండేది. మోర్ దెన్ వన్ ఇయర్గా సీనియర్ క్లైమ్ సింగిల్ డేలా ఆ థర్టీ నైన్ క్లైమ్స్ మీ క్లోజ్ చేసినాం. సింగిల్ డేలా నేటి డేట్కు వికేఎస్పి అండ్ సీనియర్ వికేఎస్పీ no claim is pending, no claim is pending. Update మనం క్లియర్ చేసి వస్తూ ఉంటాము. ఆ వికేఎస్పి పెంచేందుకోసమే ఎట్లా కేసీజీఎఫ్ టెన్ చేసినామో, టెన్ థౌసండ్ చేసినామో, అది మరి వికేఎస్పీని టెన్ థౌసండ్ చేయాలనే కోసమే ఈ ఇయర్లో మనం ఇప్పుడు ఈ మంత్ ఎవ్రీ మంత్ టార్గెట్ చూస్తూ ఉండాలి మీరు డెఫినెట్ తెలుసు. ఈ మార్చ్ మంత్ తోడ మన ఏప్రిల్ మంత్ తోడ టార్గెటే వికేఎస్పీని పెంచేదిగా మనం ప్లాన్ చేసిందాము.
ఈ విషయమై కృషితోనే బాధ్యతలు చేపట్టిన మూడు నెలల్లోనే వీసీఐకి ఇన్కమ్ ట్యాక్స్ ట్వెల్వ్ ఏని సాధించినట్లు అంతర్జాతీయ అధ్యక్షులు చెప్పారు. స్వయం ఉపాధి రుణాలు వసూలు కావాల్సినవి ఎనభై మూడు లక్షలు ఉండగా దీనిపై దృష్టి పెట్టి మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి దాదాపు ఇరవై లక్షలు వసూలు చేశామని, దాన్ని ఇప్పుడు మళ్లీ రుణాల మంజూరు మొదలు పెట్టామన్నారు.
అంటే కొల్లగా అవుట్ స్టాండింగ్ కొల్లగా ఉండే, అవుట్ స్టాండింగ్ మన చేతి కొల్లగా ఉండే. సో ఫస్ట్ త్రీ మంత్స్ మీ గవర్నర్స్ ప్రెసిడెంట్ ఓవర్ ఇయ్యనే లేదు. First three months only recovery month పెట్టినాము. సెల్ఫ్ హోమ్ రికవరీ మంత్ అంట. ఆ త్రీ మంత్స్ లో nineteen lakhs and five fifty thousand rupees collection చేసిన వెనకాలనే ఈ ఏప్రిల్ ఫస్ట్ లో ఉండి మన లోన్ ఇచ్చింది స్టార్ట్ చేసి గోయింగ్.
అలాగే తన విశాఖ పర్యటనలో Vasavi Club విశాఖపట్నంకు చెందిన వాసవియన్ దాత గతంలో ప్రకటించిన పాతిక లక్షల స్వయం ఉపాధి రుణాన్ని ఇచ్చారని తెలిపారు.
Day after tomorrow also మన ఐజీపీ ఒకటి ఛానల్ నడుస్తుంది. First I G P international governing board meeting మీరు అంతమే వాట్సాప్లో చూసింటారు. ఆ మీటింగ్ లో కూడాను వైజాగ్ నుండి మన ఈ మాదిరి వాసవి క్లబ్ లో ఉండే పెద్ద దాదా ఒకటి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆనాడు వచ్చి మన సెల్ఫ్ లోన్ ఇచ్చింది రెడీ ఉండదు. కమింగ్ ఫర్ రామ్జీ అనే పేర్ల వైజాగ్ లాస్ట్ వీక్ మేము కూడా అంత మాట్లాడుకుని, so very much impress for our scheme. మనకు ఒక ఐకాన్ కూడా వాళ్ళు వచ్చింది తెలిసిన గాయత్రి మేడం ఐకాన్ కూడా వాళ్ళు వచ్చింది. So they are giving for that ఐజీకి వచ్చి వాళ్ళు ఇచ్చింది ప్లాన్ చేసిండారు. దాన్ని డిఫరెంట్ కాన్సెప్ట్లు ఎత్తమవుతాను, అది నేను ప్లాన్ చెప్తాను.
దీన్ని కూడా అర్హులైన చిరు వ్యాపారులకు రుణంగా ఇస్తామన్నారు. దేశ పౌరులంతా ఓటింగ్లో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకోవాలన్న లక్ష్యంతో దీనిపై అవగాహన కల్పించేందుకు వాసవి అవగాహన అనే చైతన్యపూరిత కార్యక్రమాన్ని వివిధ రాష్ట్రాల్లో ప్రారంభించామని, దీనికి యువ ఓటర్ల నుంచి మంచి స్పందన లభించినట్లు అంతర్జాతీయ అధ్యక్షులు తెలిపారు.
దాని క్వశ్చన్స్ మీ నేము, మీ ఏజ్, డేట్స్ విషయం కూడా అడగను, మీ ఫోటో అడగను. పెట్టినారంటే ఇమీడియట్గా విత్ ఇంటర్నేషనల్ సిగ్నేచర్ వెంట మీ మొబైల్కు సర్టిఫికేట్ ఒకటి వస్తుంది. మీ మొబైల్ సర్టిఫికేట్, దాని సర్టిఫికేట్ ఏముందంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఓటీ చేస్తానంట. హండ్రెడ్ పర్సెంట్ ఓటీ మీరు ఒకరికన్నా ఓటు చేయండి, దాని నుంచి ప్రాబ్లమే లేదు. We are not supporting this one this one, any one you can support, we don't mind. But అయితే హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అవేర్నెస్ వస్తే మట్టుమే మనం మంచి ఒక మనం చేసిన ఆ hundred percent voting awareness we are creating for that certificate and everything. అదేంటో ప్లెడ్జ్ ఒకటి ఉన్న ఏముందంటే నా ఓటుని నేను పేమెంట్కు గిఫ్ట్కు అమ్మచాలా. So I'm I take the pledge for the thing, the certificate ఒకటి. So we are giving certificate with Vasavi Club International ఉంది. అది నువ్వు అవేర్నెస్ ప్రోగ్రామ్గా ప్లాన్ చేస్తూ ఉంటాము. ఈ మాదిరి కాబోయే టైంలో with you all your support కొత్త కొత్త విషయాన్ని నెక్స్ట్ లెవెల్లో ఎత్తుమేందుకు ఓ వైబ్రెంట్ ఇయర్గా, ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసే ఓ ఇయర్గా నేను చెప్పాలంటే before twenty twenty four, after twenty twenty four definitely with all your support we can create the benchmark with all your supports. Thank you very much my love leaders. జై హింద్, జై వాసవి. నేను ఇప్పుడు మాట్లాడిన
ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ రవిచంద్రన్ ఎంతో ప్రణాళికాబద్ధంగా అన్ని విషయాలను తాను స్వయంగా పర్యవేక్షిస్తూ VCI అభివృద్ధికి పాటుపడుతున్నారన్నారు. ఇప్పటికే ఎన్నో రికార్డులు సృష్టించారన్నారు.
Vasavi Club International గత అధ్యక్షులందరినీ కూడా చూశాను, కానీ ఎక్సలెంట్ ప్రణాళిక, ఒక నిబద్ధత, ఒక కార్యక్రమం సక్సెస్ఫుల్ చేయడానికి నిజంగా కూడా పార్టిసిపేషన్ అంతా కూడా స్టాఫ్ పైన, మనకున్నటువంటి సిబ్బంది పైన డిపెండ్ అవుతారు. ఆ కార్యక్రమం చేసేయండి, డిసైడ్ చేయండి. కానీ ప్రతి కార్యక్రమం కూడా ఎలా చేయాలి, ప్లానింగ్ పర్ఫెక్ట్, ఎవ్రీ డే నుంచి కష్టపడుతున్న ఏకైక వ్యక్తి అంటే మన రవిచంద్ర అన్న. ఎవ్రీ డే నేను పక్కకుండి చూస్తూ ఉంటాను. మరి అదేవిధంగా మన యొక్క మన యొక్క సంస్థ లక్ష మంది సభ్యులు, మరి ముప్పై ఒక్క జిల్లాలు, మరి ఇన్ని ఇంత వ్యవస్థలో ప్రతి ఒక్కరితో కూడా కమ్యూనికేషన్ మాట్లాడాలంటే చాలా ఇబ్బంది. కానీ మన Vasavi Club International గురించి ప్రతి సబ్జెక్టు ప్రతిదీ కూడా Vasavi Club మెంబర్కు తెలిసి ఉండాలి. వారికి తెలియని విషయాలు కూడా తెలవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ఇంటర్నేషనల్ Vasavi Club International అధ్యక్షునితో ముఖాముఖి అనే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న one zero two one zero ఫైవ్ రెండు జిల్లాలు కూడా సక్సెస్ఫుల్ అయింది. మరి మనకున్నటువంటి డౌట్స్ వీకేఎస్పి కానీ, స్వయం ఉపాధి పథకం కానీ, VASAVI CLUB International సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్, రూల్స్, రెగ్యులేషన్స్, ఎనీవన్ ఏదైనా కూడా మీరు డౌట్ డైరెక్ట్గా అధ్యక్షుల వారితో మాట్లాడచ్చు. ఆ డౌట్స్ అన్ని కూడా మరి అధ్యక్షుల వారు క్లియర్ చేస్తాడు.
ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ జిల్లా నాయకుల సందేహాలు తీర్చేందుకు అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మంచి కార్యక్రమం చేపట్టాలన్నారు.
చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మనకి ఈ వాసవి క్లబ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ టు డైరెక్ట్గా మనం మాట్లాడుకుందామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ ఇక్కడికి ఇచ్చేసారు, చాలా సంతోషం. మనకి ఈ క్లబ్లో మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకునే దానికి ఇక్కడ మనందరం ఉన్నందుకు చాలా సంతోషం. ఇందాక మన రవిచంద్ర గారు చెప్పారు, ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి చక్కగా ఎట్లా డెవలప్ అవుతుంది వాసవి క్లబ్ అనేది చెప్పరావడం జరిగింది. అదేవిధంగా వికేఎస్పి కానీ కేసీఎఫ్ కానీ ఈ విధంగా చాలా ముందుకెళ్తా ఉంది. మన క్లబ్ అనేది మీ అందరికీ తెలుసు, పదహారు వందల క్లబ్బులు, తర్వాత లక్ష మంది సభ్యులతో ముందుకెళ్తున్న సంస్థ, ఏకైక సంస్థ ఏముందంటే మన వాసవి క్లబ్ అని చెప్పుకోవాలి. అలాంటి సభ్యులు, అలాంటి క్లబ్బులో మనందరం సభ్యులుగా ఉండటం మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని చెప్పుకోవాలి. అలాంటి క్లబ్బులో మనము సభ్యులుగా ఉన్నందుకు చాలా గర్వపడాలి. ఈరోజు నేను ట్రెజరర్గా చాలా ప్లేసుల్లో చూస్తున్నాను. కొన్ని కొన్ని ఏరియాలోకి పోయినప్పుడు వాళ్ళు అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ చాలా చక్కగా బాగుంది. అదేవిధంగా మన క్లబ్ అనేది ఎక్కడ ఇంటర్నేషనల్లోనే నెంబర్ వన్గా చెప్పుకోదగ్గ club.
V two zero three A, V two one three A జిల్లా నుంచి దాదాపు వంద మంది ఈ కార్యక్రమంలో పాల్గొని తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు.
ఈ మాదిరి కాబోయే టైంలో with you all your support కొత్త కొత్త విషయాన్ని నెక్స్ట్ లెవెల్లో ఎత్తుకునేందుకు ఓ వైబ్రెంట్ ఇయర్గా, ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసే ఓ ఇయర్గా, నెక్స్ట్ చెప్పాలంటే before twenty twenty four, after twenty twenty four, definitely with all your support we can create the benchmark with all your supports. Thank you very much, my love leaders. జై హింద్, జై వాసవి.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ. హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.